మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో ఉన్న అమ్మ ఆశ్రమంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా అనాథలకు అమ్మ ఆశ్రమం నందు భోజనం మరియు పండ్లు పలహారాలు piduguralla మండలం జానపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నరసింహారావు, జనసేన పార్టీ నాయకులు మల్లెల రామాంజనేయులు, సూరం నాగమల్లేశ్వరరావు శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్న అనాథలకు అన్నదానం నిర్వహించారు.
వాళ్ళకి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అందరు
బుజ్జి.
ఆకలి వండి కరెక్ట్ పండు కూడా చట్నీ కనబడుతుంది.
తీసుకో, ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో.